Praise the Lord. అందరూ బాగున్నారండి? ఈరోజు చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ మనం మాట్లాడుకుంటా ఉన్నాం. ఏంటి అంటే మనుషులకి ఉండాల్సిన కొన్ని లక్షణాలు. ఆ లక్షణాల గురించి మనం మాట్లాడుతున్నాం. చూడండి, కొలస్సీలకు మూడవ అధ్యాయం పన్నెండవ వచనం నుంచి, కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును, దయాలుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. ఎవడైనాను తనకు హాని చేసినని ఒకడు అనుకునేలా ఒకరినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి. ప్రభు మిమ్మల్ని క్షమించిన లాగున మీరును క్షమించుడి. వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకొనుడి. క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి. ఇందుకొరకే మీరొక్క శరీరంగా పిలువబడితిరి మరియు కృతజ్ఞులై ఉండుడి. సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికి ఒకడు బోధించు బుద్ధి చెప్పుచు కృపాసహితంగా మీ హృదయములలో దేవుని గురించి గానం చేయుచు సమస్త విధములైన జ్ఞానంతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనిమ్మి. శిఖ బాబా తవత్తు బాకు వశిక బక్కు. మరియు మాట చేత గాని క్రియ చేత గాని మీరేం చేసినను ప్రభువైన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరట చేయుడి. భార్యలారా మీ భర్తలకు విధేయులైయుండుడి, ఇది ప్రభువుని బట్టి యుక్తమైనది. భర్తలారా మీ భార్యలను ప్రేమించుడి, వారిని నిష్ఠూర పెట్టకుడి. ఇవన్నీ కూడా మనం నేర్చుకోవాల్సిన విషయాలు. ప్రత్యేకంగా మనం ఏమి ధరించుకోవాలి అనేది చాలా క్లియర్గా ఇక్కడ రాయబడతా ఉంది. ఏం ధరించుకోవాలి అంటే పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకోవాలి. మీకు అర్థమైందా అండి? ఇక్కడ చూడండి, నేను చెప్తున్నాను, దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులనైన వారికి తగినట్లు. నువ్వు దేవుని చేత ఏర్పరచబడితే పరిశుద్ధుడు ప్రియులైన వారికి తగినట్లు. పరిశుద్ధులు ఎలా ఉండాలి, దేవునికి ప్రియులైన వారు ఎట్లా ఉండాలి, దేవుని చేత ఏర్పాటు చేయబడిన వారు ఎలా ఉండాలి అంటే జాలిగల మనస్సు. ఏం కావాలండి? పరిశుద్ధాత్మ యందలి ఏ దయారసమైనను అని వాక్యం చెప్తుంది.
పరిశుద్ధాత్మ యందలి ఏ దయారసం అయినను అంటే ఏంటంటే, నీలో పరిశుద్ధాత్మ ఉన్నప్పుడు నువ్వు అందరిలా కఠినంగా ఉండలేవు. కఠినమైన హృదయం నీ హృదయంలో, నీ కఠినమైన హృదయం నీకు ఉండదు. Remove from them heart of stone and give them heart of flesh. నీకు రాతి గుండె తీసివేసి మాంసపు గుండె ఎవరిస్తారు అంటే పరిశుద్ధాత్మ దేవుడిస్తారు. దేవుని యొక్క ధర్మ విధులు ఎవరు రాస్తారు? పరిశుద్ధాత్మ దేవుడు నీ హృదయం అనే పలక మీద రాస్తాడు. అప్పుడు నువ్వు ఏ సిచ్యువేషన్లోనైనా నీ జాలి గల మనస్సుని నువ్వు కంటిన్యూ చేస్తావు. పరిస్థితులు చాలా బాధాతప్తంగా ఉండొచ్చు, చాలా బాధాకరమైన పరిస్థితులు, దుఃఖకరమైన పరిస్థితులు గుండా నువ్వు వెళ్తున్నప్పటికీ కూడా నీలో నివసిస్తుంది ఎవరు? దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ యందలి ఏ దయారసమైన పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధత పొందుకోండి అని ఒక దగ్గర ఉంది. ఇదంతటికీ హేతువు ఏంటంటే దేవుని ఆత్మ, దైవాత్మ నీలో వచ్చి నివసించినప్పుడు చాలా హార్డ్ సిచ్యువేషన్ గుండా చేరాని నేరాలు, క్షమించరాని నేరాలు అయినప్పటికీ నువ్వు క్షమించగలవు. ఎప్పుడు నీ హృదయంలో వీటికి స్థానం ఉంది, వాటికి స్థానం ఉంది, అన్నిటికీ స్థానం ఉంది, దేవుడికి స్థానం లేదు. నోటితో చెప్తావు కానీ, పెదవులతో పలుకుతావు కానీ హృదయంలో దేవుడి భయం లేదు. అప్పుడు నీకు పరిశుద్ధాత్మ ఎలా నివసిస్తారు? మీ హృదయం దేవుని ఆలయం అని తెలుసా? పరిశుద్ధాత్మ వచ్చి మీ హృదయంలో నివాసం చేస్తారని తెలుసా? అప్పుడు నీ హృదయము ఎంత జాగ్రత్తగా నువ్వు జాగ్రత్త చేసుకోవాలి. లోక సంబంధమైన అన్నిటికీ నీ హృదయంలో స్థానం ఉంటుంది, దేవుడికి స్థానం ఉండదు. దైవాత్మకి అక్కడ నివసించడానికి అవకాశం లేకుండా నీ హృదయాన్ని నింపేసుకున్నావు. మరి దేవుడిచ్చే ఆ యొక్క జాలి హృదయం కానీ, ఆ దయాలుత్వం కానీ, ఆ యొక్క వినయం కానీ, విధేయత కానీ మరి ఎలా వస్తుంది నీకు? కనుక మీరు ఇదంతా జరగాలి అంటే ఈ దయ, ఈ కనికరం, ఈ జాలి, జాలిగల మనస్సు, దయగల హృదయం, దయాలుత్వం. ఇప్పుడు దేవుణ్ణి ఎరగలేని వారు అంటే ఇంకా వాళ్ళు ఆత్మకి స్థానం ఇవ్వలేదు, యేసు ప్రభు హృదయంలో స్థానం ఇవ్వలేదు. యేసు ప్రభు స్థానం ఇస్తే కదా పరిశుద్ధాత్మ దేవుడు వస్తారు. కొంతమంది క్రైస్తవులు అనబడి వారు కూడా దేవుడి పేరు నోటితోనే పలుకుతారు కానీ హృదయంలో ఆత్మకి స్థానం ఇవ్వకుండా రకరకాల వాటితో హృదయాలు నింపుకుంటారు. అప్పుడు నువ్వు పరిశుద్ధులకి తగినట్లుగా నీకు జాలిగల హృదయం ఎక్కడి నుంచి వస్తుంది?
నీకు వినయం ఎక్కడి నుంచి వస్తుంది? నీకు విధేయత ఎక్కడి నుంచి వస్తుంది? మరి ఆ హృదయాన్ని పనికిమాలిన వాటితో నింపేసుకున్నావే. లోక స్నేహం దేవునితో వైరం అని నీకు తెలుసా? నువ్వు లోకాన్ని స్నేహిస్తావు, లోకాన్ని అనుసరిస్తావు. లోకమైన మనుషులు పశిక బాబా హరిక భాష్య రీవశాంత. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ హృదయంలో దేవుడికి స్థానం ఉందా? దేవుడికి ప్రియమైన బిడ్డగా నువ్వు ఉన్నావా? పరిశుద్ధతకి అనుబంధమైన యొక్క చూడండి ఏమంట, పరిశుద్ధులకు తగినట్లుగా, ప్రియులకు తగినట్లుగా జాలిగల హృదయాన్ని కలిగి ఉన్నావా? జాలిగల హృదయం ఉందా? చూడండి, దయాలుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతం, లాంగ్ సఫరింగ్. దీర్ఘశాంతము అంటే నీ హృదయం కఠినంగా ఉంది, మోసపూరితమైన పరిస్థితుల్లో నువ్వు ఉన్నావంటే దైవ భయం నీకు లేదని అర్థం. మోసంలో నువ్వు కొట్టుకులాడుతున్నావు. సొలొమోను మహారాజ్ చెప్తున్నాడు, ఆయనకి పదహారు వందల మంది భార్యలు, ఇంకా ఎంతోమంది ఆ యొక్క కాంక్యుబైన్స్ అంటారు కదా, వాళ్ళంతా ఉన్నారు. ఆయన చివరికి ఏమని చెప్తున్నాడంటే, సమస్తము వ్యర్థమే, సూర్యుని క్రింద జరిగినదా అంతా వ్యర్థమే, వ్యర్థం, సమస్తం వ్యర్థం అంటాడు. ఆయనకి దేవుడు జ్ఞానం ఇచ్చాడు, దేవుడు ప్రత్యక్షమయ్యారు. దేవుని పిలుపు నీ జీవితంలో ఉందని నీకు చెప్పినప్పుడు, దేవుని చేత నువ్వు ఏర్పాటు చేయబడినావని నీకు చెప్పినప్పుడు, దేవుని కొరకు నువ్వు నిలబడాలని చెప్పినప్పుడు, నువ్వు ఇంకా లోకానికే స్థానం ఇస్తున్నావా? లోక సంబంధమైన విషయాల కోసమే పాటుపడుతున్నావా? నీతి లేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నావా? దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ప్రణాళికలు, ఉద్దేశాలు ఏమాత్రం లక్ష్యం చేయలేని స్థితిలో ఉంటున్నావా? నువ్వు ఏంటంటే చూసావా, దేవుని చేత ఏర్పరచబడిన వారు పరిశుద్ధులు, ప్రియులైన వారికి తగినట్లు జాలిగల మనస్సు ఉండాలి. జాలిగల మనస్సు. సిచ్యువేషన్ ఏదైనప్పటికీ మనుషుల పట్లగా జాలి ఉండాలి. వాళ్ళు నీకు చాలా అన్యాయమే చేయొచ్చు, అక్రమమే చేయొచ్చు, కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఆ హృదయంలో ఎప్పుడు ఉంటారో ఆటోమేటిక్గా నీకు వారి విషయంలో దుఃఖం వస్తుంది. వారి కోసం నువ్వు ప్రార్థించగలుస్తావు. నువ్వు కఠినంగా ఉండలేవు, కఠినమైన మాటలు నువ్వు మాట్లాడలేవు. ఎప్పుడు? నీ హృదయంలో పరిశుద్ధాత్మకి స్థానం వచ్చినప్పుడు, నీ హృదయంలో యేసయ్యకి స్థానం ఇచ్చినప్పుడు. చూడండి, జాలిగల మనస్సును, దయాలుత్వంను, వినయమును, దయగలిగిన హృదయం కావాలి.
వినయం ఉండాలి. కొంతమంది పరిస్థితులను బట్టి దయగా ఉన్నట్టుంటారు, జాలిగల హృదయం ఉన్నట్టుంటుంది, వాళ్ళు చాలా తగ్గించుకున్నట్టు ఉంటారు. కానీ కొన్ని సిచ్యువేషన్లో అలా యథార్థమైన పరిస్థితి బయటకు వచ్చేస్తుంది. కానీ స్వచ్ఛమైన దయాలుత్వం కానీ, స్వచ్ఛమైన జాలిగల హృదయం ఏ పరిస్థితుల్లో, ఏ రాత్రిగా, అర్ధరాత్రి కావచ్చు, అపరాత్రి కావచ్చు, తెల్లారు కావచ్చు, మధ్యాహ్నం కావచ్చు, దినములు ఏవైనా, సమయాలు ఏవైనా, నువ్వు ఎప్పుడు ఎల్లప్పుడూ ఒకేలాగా నువ్వు ఉండాలి. ఏ సిచ్యువేషన్లోనైనా ఆ జాలిగల అంటే ఇతరులకి హాని చేయకూడదు, ఇతరులకి హానికరమైన మాటలు పలకూడదు, ఇతరులకి విషయంలో హాని కలిగించే పరిస్థితి ఉండకూడదు అన్న ఆలోచన నీకు ఉంటుంది. ఎప్పుడు యేసు ప్రభువాన్ని నువ్వు రక్షకుడిగా అంగీకరించాలి, పరిశుద్ధాత్మకి నీ హృదయంలో స్థానం ఇవ్వాలి. చూసారా? వినయము, సాత్వికము, దీర్ఘశాంతము, లాంగ్ సఫరింగ్ అంటారు. దీర్ఘశాంతం అంటే అంటే ఎంత లాంగ్ సఫరింగ్ అంటే ఎప్పటికీ నువ్వు ఆ శాంతాన్ని కలిగి ఉంటావు వాళ్ళ పట్ల. నువ్వు ఎంత వాళ్ళ ద్వారా సఫర్ అయినప్పటికీ, వాళ్ళ ద్వారా నువ్వు ఎంత బాధపరచబడినప్పటికీ కూడా నువ్వు ఆ లాంగ్ సఫరింగ్లో అంటే ఈ యొక్క దీర్ఘశాంతం అనేది, సాత్వికత అనేది నువ్వు కోల్పోవు, దీర్ఘశాంతం అనేది నువ్వు కోల్పోవు, దయాలుత్వం అనేది నువ్వు కోల్పోదు, వినయభావం అనేది కోల్పోవు. పైనుండి వచ్చే జ్ఞానం మొదటిగా అది పవిత్రమైనది, నిష్కలంకమైనది, అది సులభంగా లోబడినది, సులభంగా లోబడినది. అది చూసారా, ఆ పైనుండి వచ్చే జ్ఞానాన్ని నువ్వు పొందుకోవాలి. పైకి కొంతమందిని నేను చూసాను, అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను మనుషుల్ని, తేనె పూసిన కత్తులే, ఆ మాటలు ఎంతో తేనె కారుతున్నట్టుంటాయి, కానీ వాళ్ళ స్వభావం చూస్తే అట్లా లేదు. ఎంతో జాలిగల వారుగా ఉంటారు, కానీ వాళ్ళ స్వభావం చూస్తే అట్లా లేరు. ఎంతో ప్రేమ గల వారిగా ఉంటారు, కొన్ని సిచ్యువేషన్స్లో అసలు అట్లా లేరు. మోసపోకుడు, నీకు ఏం విత్తుకుంటే అదే కోసుకుంటావు. ఇదంతా ఇది ఏ మనిషి గొప్పోడు కాదు, ఏ మనిషి గొప్ప. మేము అనేక సంవత్సరాలు ప్రాక్టీస్ చేసి చేసి ఆ దైవికమైన లక్షణాలు మా బ్రతుకుల్లో ఎలా వచ్చాయి అంటే, ఆ పరిశుద్ధాత్మ దేవుడు మా హృదయాల్లో నివసిస్తున్నారు కనుక ఈరోజు ఎంత కఠినలైనా, ఎంత దుష్టులనైనా, ఎంత దుర్మార్గులనైనా, ఎంత మోసగంటనైనా, ఎంత అబద్ధికులనైనా, ఎంత దౌర్భాగ్యులనైనా, దుష్టులనైనా ప్రేమించగలుస్తున్నాం. జాలిగల హృదయం కలిగి వారందరి నిమిత్తమే కూడా ప్రార్థించగలుస్తున్నాం కదా. మీకు అర్థమైందా? బాగా అర్థం చేసుకో. హృదయంలో పరిశుద్ధాత్మకి స్థానమేవు. యేసు ప్రభుని రక్షకుడిగా అంగీకరించుకో. నీ హృదయాన్ని దేవుడికి ఇవ్వు. అప్పుడు నీ రాతి గుండె మార్చబడుతుంది, అక్కడ మాంసపు గుండె వస్తుంది. చూడండి, ఇంకా ఎవడైనాను తనకి హాని చేసినని ఒకడు అనుకునేలా ఒకరినొకడు సహించు, ఒకరినొకడు క్షమించుడి. ప్రభు మిమ్మల్ని క్షమించిన లాగున మీరును క్షమించుడి. వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకొనుడి. ప్రేమ దోషాల్ని కప్పుతుంది, పగ కలహాన్ని రేపుతుంది. నీ హృదయంలో పగుందా? ఓకే, ఎవరైనా నిన్ను అన్యాయం చేస్తారని నీకు అనిపిస్తుందా? క్షమించు. ఎందుకంటే నీ పాపాలు దేవుడు క్షమించలేదా? ఆయన రక్తం ఇచ్చి కొనుక్కోలేదా? ఒకరినొకరు క్షమించుకోవాలా, సహించుకోవాలా? భర్త భార్యకు అన్యాయం, భార్య భర్తకు అన్యాయం ఏమైనా చేసుకున్నారా? ఎంత అన్యాయమైన పరిస్థితులు అయినప్పటికీ కూడా క్షమించాలి. క్షమించినప్పుడు ఆ ప్రేమ మరలా పునరుద్ధరింపబడుతుంది. ప్రేమ దోషాలన్నీ కప్పుతుంది. ఎన్ని దోషాలైనా కప్పేది ప్రేమ. ఏ ప్రేమ? దైవికమైన ప్రేమ, అగాపే అంటారు. అంటే హేతువు లేకుండా ప్రేమించడం, స్వప్రయోజనం ఆలోచించకుండా ప్రేమించడం, ఇట్లాంటి ఒక పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమ, దైవికమైన ప్రేమ నువ్వు కలిగి ఉండాలి. ఇవన్నీ కావాలంటే ఆత్మదేవుడినిలో నివాసం చేయాలి. అప్పుడు నువ్వు ఎట్లాంటి పాపినైనా నువ్వు క్షమించగలుగుతావు, ఎలాంటి దౌర్భాగ్యులనైనా క్షమించగలుగుతావు, ఎంత దుష్టుల్ని కఠినైనా క్షమించగలుగుతావు. పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకోవాలా. మీకు అర్థమైందా? సకల జనులకు తెలియబడినట్లుగా నీ సహనం అనేది సకల జనులకు తెలియబడాల. సహనం అనేది సకల జనులకు తెలియబడాల. అర్థమవుతుందా మీకు? ఒకరినొకరు క్షమించుకోవాలి. ఒకవేళ నీకు హానే జరిగింది, ఒకవేళ నీకు కీడే జరిగింది, ఒకవేళ నీకు అన్యాయమే జరిగింది, నీకు అక్రమమే జరిగింది, అది నీకు బాగా తెలుసు, దేవుడికి కూడా తెలుసు. ఎవరిని ఎలా పనిష్ చేయాలో దేవుడికి తెలుసు కదా. నువ్వెందుకు పగ పగ తీర్చుకోవాలా? నువ్వెందుకు ప్రతీకారం తీర్చుకోవాలా? అవునా కాదా? పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకోవాలా. ఎప్పుడైతే ఆ దైవికమైన ప్రేమ, దేవుడిచ్చే ప్రేమ, దేవుని ఆత్మ నీలో నివసిస్తారో నువ్వు జాలిగల హృదయం, దయారసం కలిగి ఉంటావు, జాలిగల హృదయాన్ని కలిగి ఉంటావు, దీన మనసు కలిగి ఉంటావు. దీన మనసు కూడా చాలా ఇంపార్టెంట్. నీ శత్రువుల్ని నువ్వు ప్రేమిస్తే అక్కడ ప్రయోజనం లేదని యేసు ప్రభువారు క్లియర్గా చెప్తుంది. నీ మిత్రుల్ని నువ్వు ప్రేమిస్తే, నీ స్నేహితుల్ని నువ్వు ప్రేమిస్తే అక్కడ ఏం లేదు, కానీ శత్రువుల్ని ప్రేమించాలి. యేసు ప్రభు చెప్పారు, కంటికి కన్ని పంటికి పన్ను, కంటికి కన్ను పంటికి పన్ను అని మోషే ధర్మశాస్త్రం చెప్తుంది. అంటే మనకి పగ ప్రతీకారం మళ్ళీ తిరిగి వెంటనే రివెంజ్ తీర్చుకోవడం అలా కాదు. ఇక్కడ యేసు ప్రభు దగ్గరకు వచ్చేసరికల్లా నువ్వు పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకోవాలి. నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించాలి, ఏ పరిస్థితుల్లోనైనా ప్రేమించాలి. నీకు హాని, నీకు నిజమే అన్యాయమే జరిగింది, హానే జరిగింది, ఏది జరిగినప్పటికీ వారిని మనస్ఫూర్తిగా క్షమించడం నేర్చుకోవాలి. మనస్ఫూర్తిగా క్షమించడం నేర్చుకోవాలి. అర్థమవుతుంది కదండి. తర్వాత ఇంకా ఇతరులు అంటే దేవుణ్ణి ఎరగలేని వారు ఎలా బిహేవ్ చేస్తున్నారో నువ్వు అట్లానే బిహేవ్ చేస్తే ఏంటి, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో నువ్వు అదే మాట్లాడితే ఇంకేంటి. అన్నిటికంటే అనుబంధమైన ప్రేమను, పరిపూర్ణమైన ప్రేమను ధరించుకోగలగాలి. చూడండి, ఇంకా క్రీస్తు అనుగ్రహించు సమాధానం మీ హృదయములలో ఏలుచుండనీయండి. ఇందుకొరకే మీరొక్క శరీరంగా పిలువబడితిరి మరియు కృతజ్ఞులయ్యుండుడి. దేవుని కృతజ్ఞత కలిగి ఉండాలి. నువ్వు ఎవరినైనా నీ హృదయంలో నువ్వు క్షమించలేదనుకో, నీకు పగ ప్రతీకారం రగిలే జ్వాలలాగా రగులుతున్నావు అనుకో, నీకు అప్పుడు సమాధానం ఉండదు, శాంతి ఉండదు. నువ్వు ఎప్పుడైతే క్షమించేసావో, నువ్వు ఏ సమయంలోనైనా వాళ్ళని క్షమిస్తావు. వాళ్ళ పట్ల దయ జాలే ఉంటుంది నీకు, ఇంకేం ఉండదు. కోపం క్రోధం ఇవేమి ఉండవు. అలాంటి పరిస్థితుల్లో నువ్వు ఎలా ఉంటావంటే సమాధానం ఉంటుంది, ఎల్లప్పుడూ దేవుడిచ్చే శాంతి ఉంటుంది, సమాధానం ఉంటుంది. ఎల్లప్పుడూ నువ్వు సంతోషించగలుస్తావు, ఎల్లప్పుడూ నువ్వు ఆనందించగలుస్తావు. నువ్వు ఎవరినైనా క్షమించలేదు అనుకో, ఎవరి మీద కోపాన్ని పెట్టుకున్నావు, ఒకవేళ నీకు హానే జరగవచ్చు, అన్యాయమే జరగవచ్చు, క్షమించి తప్పేముంది. ప్రేమించి వారి కొరకు ప్రార్థన చేయి. మనందరం కూడా క్రీస్తు యొక్క అవయవమై ఉన్నాం, అవునా? ఒకే శరీరంలో అవయవములుగా ఉన్నాం. చూడండి, ఇంకా మరియు కృతజ్ఞులైయుండుడి. దేవునికి ఎప్పుడు కృతజ్ఞతాస్తులు చెల్లించాలి. సంగీతములతో, కీర్తనలతో, ఆత్మ సంబంధమైన పద్యములతో ఒకనికి ఒకడు బోధించు, బుద్ధి చెప్పుచు, కృపా సహితంగా మీ హృదయంలో దేవుని గురించి గానం చేయించుచు సమస్త విధములైన జ్ఞానంతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. ఎప్పుడు కూడా పద్యములు, కీర్తనలు, పాటలు, అందుకే నేను ఎక్కువ పాడుకుంటా ఉంటాను. మీకు అర్థమైందా? అలాంటప్పుడు మనకి ఎంత అన్యాయం చేసిన వాళ్ళైనా, ఎంత అక్రమం చేసేవాళ్ళైనా మనము మనస్ఫూర్తిగా క్షమించగలుస్తాం. ఎప్పుడు ఆ వాక్యం అనేది సమృద్ధిగా మన హృదయాల్లో ఉండాలి. ఈ యొక్క స్తుతి అనేది, ఆరాధన అనేది, కీర్తనలు, పద్యములు, పాటలు ఎల్లప్పుడూ ఒకరినొకరు హెచ్చరించుకొని, గద్దించుకుని, ఒకరినొకరు సమాధానపరుచుకొని ఇట్లాగ ఉండాలి. అంటే దైవ సహవాసంలో కొనసాగితే మీకు ఇలాంటి మంచి లక్షణాలన్నీ వస్తాయి. దేవుని సహవాసంలో కొనసాగాలి, దేవుడితో సహవాసం చేయాలి, దేవుని బిడ్డలతో సహవాసం చేయాలి. నువ్వు లోకంలోనే ఇరవై నాలుగు గంటలు తిరుగుతానంటే ఇంక ఇంకేటి? లోక సంబంధమైన పరిస్థితుల్లో నువ్వు ఉంటానంటే నీ హృదయం మారుతుందా? నీ జీవితం మారుతుందా? నీ బ్రతుకు మారుతుందా? ఏది మారదు.
వాక్యాన్ని సమృద్ధిగా నీ హృదయంలో ఏలుచుండనీయాలి. నీ సహవాసం అనేది ప్రభుతో ఉండాలి. ఆయనతో సహవాసం చేసిన యెడల నీకు సమాధానం కలుగుతుంది, నీకు శాంతి కలుగుతుంది, నెమ్మది కలుగుతుంది. ఆయనతో సహవాసం అందుకే చెయ్యాలి. ఈరోజు నేను ఎంత నాకు ఎంత అన్యాయం చేసేవాళ్ళనైనా నేను ఎలా క్షమించగలుగుతాను? మరొకసారి నేను వాళ్ళని విషయంలో నేను మళ్ళా నాకు ఆ పరిస్థితులను బట్టి కొంచెం కోపం రావచ్చేమో, కానీ అది సూర్యుడు అస్తమించే వరకు ఎవరి మీద కోపం ఉండకూడదని దేవుని వాక్యం. కోపం ఎవరి మీద నాలుగు పరిస్థితులను బట్టి రావచ్చు గాక మనుషులు కనుక, కానీ అది సూర్యుడు అస్తమించే వరకే ఉండాలి. తర్వాత క్షమించి వాళ్ళని ఎలాంటి వాళ్ళనైనా సరే. ఎంత అన్యాయం ఎంత అక్రమం చేసే వాళ్ళనైనా నా నా మనసులో అట్లాంటి ఇది ఉండదు వాళ్ళ పట్లగా. చాలా జాలి దయ ఉంటుంది. ఎప్పటికి వీళ్ళు మారతారబ్బా అని మాత్రం నేను అనుకుంటా, అంతే. అంతకంటే ఇంకేం అనుకోను. ఎప్పటికి వీళ్ళు ఈ యొక్క దైవికమైనటువంటి అనుబంధాల్లోకి, దేవుని ప్రేమలోకి ఎప్పుడు నడిపింపబడతారు, అన్నిటికీ అనుబంధమైన ప్రేమను ఎప్పుడు ధరించుకుంటారు, ఈ యొక్క పరిశుద్ధాత్మ అందలి దయారసం కావచ్చు, పరిశుద్ధత కావచ్చు, ఎప్పుడు వీళ్ళు అలంకరించుకుంటారు, ఎప్పుడు వీళ్ళు పొందుకుంటారు అని మాత్రం నేను ఆలోచిస్తాను అట్లాంటి వారి గురించి అయినా సరే. మీకు అర్థమైందా? కనుక మీరు చేయాల్సింది ఏంటంటే పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకోవాలి. పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకోవాలి. అందరూ మీకు హాని చేసే వాళ్ళని, మీకు అన్యాయం చేసే వాళ్ళని క్షమించాలి. అందరి పట్ల జాలిగల హృదయాన్ని కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి. అంటే ఈ తుచ్చమైన ప్రేమలు కాదు, మీడియా ఓపెన్ చేసి చూపిస్తున్న ప్రేమలు కాదు, దేవుని ప్రేమ, దైవికమైన ప్రేమ. మీకు అర్థమైందా? కీర్తనలతో, పద్యములతో, పాటలతో ఒకరినొకరు హెచ్చించుకొని హెచ్చరించుకోవాలి, బుద్ధి చెప్పుకోవాలి, గద్దించుకోవాలి. అట్ the same time వాక్యము సమృద్ధిగా హృదయంలో నివసించాలి. మాట చేత కానీ క్రియ చేత కానీ మీరేమి చేసినా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించు సమస్తమును ఆయన పేరట చేయుడి. మీరేం చేసినా యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరట చేయాలి. యేసుక్రీస్తు నామాన్ని బట్టి నువ్వు ఏమన్నా చెయ్యాలి. మీకు అర్థమైందండి? ఈరోజు వాక్యం మీకు నచ్చిందని అనుకుంటాను. చాలా ఇంపార్టెంట్. జాలిగల హృదయం కలిగి ఉండాలి, ఎవరినైనా క్షమించే మనసు ఉండాలి, ప్రేమని ధరించుకోవాలి. అన్ని విషయాల్లో క్రీస్తు యేసు నామాన్ని బట్టి కృతజ్ఞతాస్తులు దేవుడికి చెల్లించాలి. ఆయన నామాన్ని బట్టి ఏమైనా చేయాలి. ఇదంతటికి ఏం కారణం అంటే ఈ యొక్క సహవాసంలోన కొనసాగాలి. ఆ యొక్క దేవుని యొక్క పరిశుద్ధతలో, ఆ యొక్క దేవుని యొక్క నీతిమత్వంలో, ఆ యొక్క దేవుని యొక్క సహవాసంలో కొనసాగినప్పుడు నువ్వు లోకం నీ హృదయంలో పెట్టుకుంటావు, నీ జీవితంలో లోకం పెట్టుకుంటావు, నువ్వు లోకంలో ఇరవై నాలుగు గంటలు తిరుగుతావు. ఈ వాక్యం ఎట్లా నీకు తెలుస్తుంది? వాక్యాన్ని నీ హృదయంలో నివసింపనీయాలి. నీ హృదయం నిండా వాక్యాన్ని నింపుకోవాలి, హృదయం నిండా ప్రేమ నింపుకోవాలి, హృదయంలో క్షమ పెట్టుకోవాలి, క్షమాగుణం కలిగి ఉండాలి, జాలిగల హృదయాన్ని కలిగి ఉండాలి. ఎల్లప్పుడూ ఇతరులు నీకు హాని చేసేవారిని సైతం నువ్వు క్షమించగలగాలి. అప్పుడు పరిపూర్ణత, సమస్త జ్ఞానానికి మించిన దేవుని సమాధానంతో నువ్వు నింపబడతావు. దేవుని శాంతి ఎల్లప్పుడూ నీ హృదయంలో ఉంటుంది. నా శాంతినే మీకు అనుగ్రహించి వెళ్తున్నాను. శాంతి గల దేవుడు, శాంతిదాత అయిన యేసు ప్రభు వారు ఎప్పుడు కూడా, కొంతమంది ఎప్పుడు చూసినా వాళ్ళు ఏదో యావగేషన్లో ఉంటారు, ఎప్పుడు బిజీ బాడీస్, వాళ్ళు ఎప్పుడు కూడా ఒకలాంటి కోపంతో క్రోధంతో రగిలిపోతూ ఉంటారు కొంతమంది. ఎందుకు అంటే వాళ్ళ హృదయంలోకి దేవుడికి స్థానం లేదు. యేసు ప్రభుకి స్థానం ఇచ్చి చూడు, నీ హృదయంలో యేసు ప్రభుకి స్థానం ఇచ్చి చూడు, ఆయన ఆత్మకి స్థానం ఇవ్వు. అప్పుడు ఆ యొక్క రగిలే జ్వాలలాగా ఉండే నువ్వు చాలా ప్రశాంతంగా మారిపోతావు. అర్థమవుతుందా? పైకి మంచిగా కనబడి కొన్ని పరిస్థితులను బట్టి మంచిగా ఉండి తర్వాత మారిపోయి దుష్టత్వం ఉండకూడదు. ఎప్పుడు ఎల్లప్పుడూ నువ్వు ఏకరీతిగా ఉండాలి. జాలిగల హృదయం కావాలగా షిక బాబా కలిగి ఉండాలి అంటే నీకు యేసు ప్రభు నీ హృదయంలో ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుడికి నీ హృదయంలో స్థానం ఇవ్వాలి, లోకానికి కాదు. ఓకేనా? అందరూ పరిపూర్ణతగా అనుబంధమైన ప్రేమని ధరించుకుందరుగాక. Praise the Lord. God bless you.